Hyderabad లో వర్షం పడిందంటే చాలు రోడ్ల మీద నరకం చూస్తున్నారు వాహనదారులు. చిన్నపాటి వర్షాలకు కూడా భారీగా Traffic Jam అవుతుంది. ఇక భారీ స్థాయిలో వర్షం పడితే అది నరకమే. దాదాపు గంట నుంచి కురుస్తున్న వర్షం కారణంగా ఇప్పుడు నగరంలో మరోసారి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. Jubilee Hills, Madhapur, Hitech City, Gachibowli, Bandlaguda, Secunderabad, Khajaguda ప్రాంతాల్లో భారీగా Traffic Jam అయింది. రోడ్ల మీద వర్షం నీరు ఉప్పొంగడంతో కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నారు పోలీసులు. కొన్ని గంటల పాటు వర్షం ఇదే స్థాయిలో కురిసే అవకాశం ఉండడంతో ఎవరూ బయటకు రావద్దని చెప్తున్నారు. ఇది ఆఫీసుల నుంచి వచ్చే సమయం కావడంతో చాలా మంది రోడ్ల మీదకు ఒకేసారి వచ్చే అవకాశం ఉంది. దీంతో వర్షం ప్రభావం తగ్గే వరకు ఆఫీసుల్లోనే ఉంటే బెటర్ అని సూచిస్తున్నారు. అనుకోకుండా రోడ్ల మీదకు వచ్చిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. సహాయక చర్యలు అందించేందుకు జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. Hyderabad లో వర్షం పడిందంటే చాలు రోడ్ల మీద నరకం చూస్తున్నారు వాహనదారులు. చిన్నపాటి వర్షాలకు కూడా భారీగా Traffic Jam అవుతుంది. ఇక భారీ స్థాయిలో వర్షం పడితే అది నరకమే. దాదాపు గంట నుంచి కురుస్తున్న వర్షం కారణంగా ఇప్పుడు నగరంలో మరోసారి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. Jubilee Hills, Madhapur, Hitech City, Gachibowli, Bandlaguda, Secunderabad, Khajaguda ప్రాంతాల్లో భారీగా Traffic Jam అయింది. రోడ్ల మీద వర్షం నీరు ఉప్పొంగడంతో కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నారు పోలీసులు. కొన్ని గంటల పాటు వర్షం ఇదే స్థాయిలో కురిసే అవకాశం ఉండడంతో ఎవరూ బయటకు రావద్దని చెప్తున్నారు. ఇది ఆఫీసుల నుంచి వచ్చే సమయం కావడంతో చాలా మంది రోడ్ల మీదకు ఒకేసారి వచ్చే అవకాశం ఉంది. దీంతో వర్షం ప్రభావం తగ్గే వరకు ఆఫీసుల్లోనే ఉంటే బెటర్ అని సూచిస్తున్నారు. అనుకోకుండా రోడ్ల మీదకు వచ్చిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. సహాయక చర్యలు అందించేందుకు జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది సిద్ధంగా ఉన్నారు.